అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ పేరు నాన్న. వంటింట్లో ఏదో శబ్దం. లేచి అదేదో కాస్త చూసిరండి అంటూ భర్త సిద్ధార్థను లేపింది సుశీల. నీదో పెద్ద గోల అంటూ కళ్ళు నులుముకుంటూ వాచ్ చూసుకున్నాడు. అర్ధరాత్రి ఒంటి గంట. ఈ సమయంలో ఏంటని వంటింటి వైపు నడిచాడు సిద్ధార్థ్. వంటింటి లైటు వేసి చూశాడు. దేనికోసమో వెతుకుతున్న నాన్నను చూసి, ఏంటి నాన్న ఏం చేస్తున్నావు ఈ సమయంలో? వంటింట్లో నీకేం పని? కళ్ళు సరిగ్గా కనపడనప్పుడు నీ రూంలోనే చావొచ్చు కదా, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావో ముందది చెప్పు అంటూ తండ్రి వెంకటస్వామిని ఇంచుమించు అరచినంత పనిచేసి నిలదీశాడు సిద్ధార్థ్. అంతలోనే కోడలు సుశీల, పదిహేనేళ్ల మనవడు నరేష్, పన్నెండేళ్ల మనవరాలు సౌమ్య అక్కడికి వచ్చారు. కొడుకు కోడల్ని పిల్లల్ని చూసి కొంత కంగారు పడ్డాడు వెంకటస్వామి. నాన్న తాతను ఏదో తిడుతున్నాడని పసిగట్టిన ఆ చిన్ని ప్రాణాలు వాళ్ళ తాతకు చెరోపక్క బాడీగార్డ్స్ మళ్ళీ నిలబడ్డారు బెరుగ్గానే. అయ్యో, నెయ్యంత నేలపాలు చేశారు, ఈయన ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మీ అన్నగారేమో హైదరాబాద్లో, మీ చెల్లెలు ఢిల్లీలో సెటిల్ అయిపోయారు. ఈ దరిద్రాన్నేమో మనకు వదిలేశారు అంటూ భర్త కోపానికి ఆజ్యం పోసింది సుశీల. అసలు ఎందుకొచ్చావంటే చెప్పకుండా అలా నుంచూనే ఉన్నావు, నీకు సిగ్గుగా లేదా అంటూ ఇంచుమించు నాన్న అనే ఇంగింతం మరిచి వెంకటస్వామి మీదికి పోసాగాడు సిద్ధార్థ్. ఏమీ లేదురా, కాస్త ఆకలిగా ఉంటే ఓ రెండు బిస్కెట్ల కోసమని వచ్చాను, దానికోసం మిమ్మల్నెందుకు లేపాలని అంటూ చెప్పలేక చెప్పి సంజాయిషీ ఇచ్చుకున్నాడు కొడుకుతో వెంకటస్వామి. ఇది గమనించిన నరేష్ సౌమ్యలు వాళ్ళ తాతకు నాన్నకు మధ్యలో నిలబడ్డారు. అదే అదనుగా వచ్చారు పెద్ద మనుషులు, పోండి పోయి పడుకోండి అంటూ నాన్న మీద కోపాన్ని పిల్లల మీద చూపించాడు సిద్ధార్థ్. ఇక చేసేదేమీ లేక వాళ్ళ తాతనే చూస్తూ వెళ్ళి నిద్ర పట్టకపోయినా పడుకున్నారు నరేష్ సౌమ్యలు. ఈ దరిద్రాన్ని ఏదో ఒకటి చేయకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను, మీరు మీరు ఏమైనా చేసుకోండి అంటూ రుసరుసలాడుతూ పడగదిలోకి వెళ్ళిపోయింది సుశీల. గోడ ఆసరతో తన రూమ్ చేరుకున్న వెంకటస్వామి చీకట్లోనే మంచం మీద కూర్చున్నాడు. కొడుకు మరలా వచ్చి కరెంటు ఖర్చు అంటాడేమోనని లైట్ కూడా వేసుకోలేదు. చీకట్లోనే ఎదురుగా ఉన్న తన భార్య భారతి కనిపించి కనిపించని ఫోటో వైపు చూస్తూ తన పాత రోజులను గుర్తు తెచ్చుకోసాగాడు. వెంకటస్వామి ఓ మామూలు రైతు కుటుంబంలో పుట్టాడు. ముగ్గురు అన్నదమ్ముల్లో చివరివాడు. పెద్దవాళ్ళిద్దరూ వ్యవసాయంలో నాన్నకు సహాయంగా ఉండిపోయారు. ఇంట్లో ఒకరైనా బాగా చదివి సమాజానికి సేవ చేయాలని వాళ్ళ నాన్న కోరిక. అంతేకాక తనను ఓ మంచి ఉపాధ్యాయుడిగా చూడాలని ఆయన తపన. నాన్న కోరిక మేరకు అన్నల సహకారంతో వెంకటస్వామిని చదువు వరించింది. ప్రోత్సాహం, పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ ఉండదు.
వెంకటస్వామి విషయంలో అదే నిజమైంది. ఎంఏ బీఈడి చేసి ప్రభుత్వ టీచర్గా ఉద్యోగం సంపాదించి వాళ్ళ నాన్న కోరిక తీర్చాడు. ఇక ఆలస్యమైతే బాగుండదని వాళ్ళ బంధువుల అమ్మాయి భారతితో వెంకటస్వామి వివాహం జరిగిపోయింది. భారతి వచ్చిన వేళ విశేషమో లేదా ఇంకేదో గాని వెంకటస్వామికి ప్రమోషన్తో ట్రాన్స్ఫర్ వచ్చింది. తనకెలాగూ ఉద్యోగం ఉంది కనుక ఉన్న పొలాన్ని, ఇంటిని తన ఇద్దరు అన్నలకు ఇచ్చేయమన్నాడు. అన్నలిద్దరూ అలా వద్దని ఎంత వారించినా తను నాన్నను ఒప్పించి ఆస్తులను అన్నల పేర రిజిస్టర్ చేయించేశాడు వెంకటస్వామి. భారతికి భర్త చేస్తున్నది చాలా సరైనదనిపించినందున ఏమీ ఎదురు చెప్పలేదు. కాలగమనంలో వెంకటస్వామి కుటుంబంలో మరో ముగ్గురు సభ్యులు వచ్చి చేరారు. అందులో మొదటివాడు రాజేష్, రెండోవాడు సిద్ధార్థ్, ముచ్చటగా మూడోది వాళ్ళ ముద్దుల కూతురు ప్రణీత. భర్త తన పనుల్లో బిజీగా ఉన్నందున పిల్లల బాగోగులన్నీ ఎక్కువగా భారతి చూసుకునేది. దేవుడు ప్రతి పనిని ఫలానా వారే చేయాలని నియమం పెట్టుకున్నాడేమో. వెంకటస్వామి పనితనాన్ని, అతని అనుభవాన్ని గుర్తించి ప్రభుత్వం వెంకటస్వామిని హైస్కూల్ హెడ్ మాస్టర్గా ప్రమోట్ చేసింది. దాంతోపాటు అదే సంవత్సరం బ్యాంకులో పనిచేస్తున్న పెద్ద కొడుకు రాజేష్కు, కూతురు ప్రణీతకు సంబంధాలు కుదరడము, వెంటనే పెళ్లిళ్ళు జరగడము చకచకా జరిగిపోయాయి. అదే సంవత్సరం వెంకటస్వామిని ప్రభుత్వం ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక చేయడము, రాష్ట్రపతి చేతుల మీదుగా సన్మానము, అవార్డు అందుకోవడం జరిగిపోయాయి. అంతలోనే రెండో కొడుకు సిద్ధార్థ్ బ్యాంకు ఉద్యోగంలో చేరడం జరిగిపోయింది. ఇంకేముంది, భారతి అన్న ధనుంజయ అదే అదనుగా తన కూతురు సుశీలను సిద్ధార్థకు చేసుకోమని వచ్చి వెంకటస్వామిని భారతిని అడిగాడు. భారతి పుట్టింటి మమకారాన్ని కాదనలేకపోయింది. సిద్ధార్థ్ కూడా సరే అనడంతో ఆ పెళ్లి తంతు కాస్త జరిపించేశారు వెంకటస్వామి దంపతులు. సిద్ధార్థ్ విజయవాడలో కొత్త కాపురాన్ని కొత్తగా ప్రారంభించాడు. మార్పు కొన్నిసార్లు ఆనందాన్నిస్తే మరికొన్నిసార్లు ఏదో తెలియని వెలితినిస్తుంటుంది. పిల్లలందరికీ పెళ్ళిళ్ళై ఉద్యోగరీత్యా ఎవరికి వారుగా వెళ్ళిపోవడం వల్ల భారతికి అంతా ఖాళీగా అనిపించసాగింది. బడి నుండి వచ్చిన భర్తతో అదే విషయాన్ని చెబుతూ కన్నీరు పెట్టుకుంది భారతి. అరే ఏంటి చిన్నపిల్లలా, నీవు మీ వాళ్ళందరినీ వదిలేసి వచ్చినట్లే మన పిల్లలు వాళ్ళ వాళ్ళ బ్రతుకు తెరువు కొద్దీ వెళ్ళారు, ఇందులో బాధపడాల్సిందేముంది అని భార్యను సముదాయించాడు వెంకటస్వామి. ఎంతైనా టీచర్ కదా మరి. కాలగమనంలో వెంకటస్వామి భారతిల ముగ్గురు పిల్లలకు పిల్లలు కలిగారు. అందులో ముగ్గురు మనవళ్ళు, ముగ్గురు మనవరాన్లు. మనిషి జీవితంలో ఏ మలుపు ఏ తీరాలకు తీసుకెళ్తుందో ఓ అంతుబట్టని విషయం. వెంకటస్వామికి ఇక ఐదు సంవత్సరాల సర్వీస్ ఉందనగా ఫలితాల్లో కాస్త వెనుకబడ్డ ఓ హై స్కూలుకు మంచి ఫలితాలను ఆశించి తాను ఇంతకు మునుపు టీచర్గా పనిచేసిన పాఠశాలకే ప్రధానోపాధ్యాయుడిగా ట్రాన్స్ఫర్ వచ్చింది.
పిల్లలు సమయానికి రాలేనందున భార్యాభర్తలిద్దరూ బడి పిల్లల తల్లిదండ్రుల సహాయంతో అవసరమున్నంత లగేజ్తో ఆ ఊరు చేరిపోయారు. పరిచయమున్న ఊరు అయినందున సర్దుకోవడానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేకపోయింది. ఇక వెంకటస్వామికి పనే పరమాన్నం. ప్రభుత్వము ఆశించినట్లే తోటి ఉపాధ్యాయుల సహకారంతో తన సర్వీస్లో చివరి ఐదు సంవత్సరాలు తన పాఠశాలకు పదో తరగతి విద్యార్థుల్లో వంద శాతం ఉత్తీర్ణతతో జిల్లాలోనే తన పాఠశాలను నెంబర్ వన్ స్థానంలో ఉంచగలిగాడు. అందరి ఉపాధ్యాయుల్లాగానే వెంకటస్వామి కూడా బడి పిల్లల ఉత్తీర్ణతను, తన ఉద్యోగం చివరి రోజుల్లో తన పాఠశాలకు మంచి పేరు రావడాన్ని చూసి మురిసిపోయాడు. మనసు ఆనందంతో పొంగిపోయింది. ఏదైనా ఒకటి ప్రారంభమైతే దానికి ముగింపు కూడా ఉండాల్సిందే. అది ధర్మం కూడా. వెంకటస్వామి ఉద్యోగం కూడా ఏదో చిన్న పల్లెలో ప్రారంభమైంది. మనిషి జీవితానికి ముగింపు ఏ రోజో తెలియదు కానీ ప్రభుత్వ ఉద్యోగిగా ఉద్యోగిగా తన చివరి పని దినం మాత్రం ముందుగానే తెలిసిపోతుంది. ఇది ఒకంగా మంచిదే. మానసికంగా ముందుగానే సిద్ధపడిపోవచ్చు. వెంకటస్వామి జీవితంలో కూడా ప్రభుత్వ ఉద్యోగిగా ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజు తన పిల్లలుంటే బాగుండేదనుకున్నారు వెంకటస్వామి దంపతులు. కానీ కారణాలేమైనా ఎవరూ రాలేకపోయారు. ముందుగా వేసుకున్న ప్రణాళిక ప్రకారం పాఠశాలలో తోటి ఉపాధ్యాయులు, విద్యార్థులు వెంకటస్వామి రిటైర్మెంట్ ఫంక్షన్కు భారీగానే ఏర్పాట్లు చేశారు. ఆ రోజు బడి వాతావరణం మొత్తం ఓ పండుగలా మారిపోయింది. వేదిక సిద్ధమైంది. బ్యాండు మేళము ఒకటేంటి అన్నీ సిద్ధమయ్యాయి. ఉదయం పది గంటలకు ముందే పాఠశాల సిబ్బంది, పదో తరగతి పిల్లలు వెంకటస్వామి ఉంటున్న ఇంటికి వెళ్ళి మాస్టారు దంపతులను సాదరంగా ఆహ్వానించారు. తన చివరి పని దినం ఇంత ఆర్భాటంగా ఉంటుందని వెంకటస్వామి ఊహించనలేదు. సిబ్బంది ఆహ్వానానికి వెంకటస్వామి దంపతుల్లో ఎక్కడో కొంత గుబులు బుగులు అన్నింటినీ తమాయించుకుంటూ అందరితో పాటు బడి ఆవరణంలోకి వచ్చి అక్కడి ఏర్పాట్లన్నీ చూసి కొంత ఆశ్చర్యానికి లోనయ్యాడు వెంకటస్వామి. రావాల్సిన వారందరూ అప్పటికే వచ్చి ఉండడం వల్ల కార్యక్రమాన్ని డ్రిల్ టీచర్ తిమ్మప్ప ప్రారంభిస్తూ వెంకటస్వామి దంపతులను వేదిక మీదకి ఆహ్వానించాడు. తర్వాత సన్మానంలో భాగంగా ప్రార్థన, ఆ తర్వాత పూలదండలతో శాల్వాలతో సన్మానాలు, మోమెంట్లు అలా అలా కార్యక్రమాలు జరిగిపోయాయి. పాఠశాల సిబ్బంది, బడి పిల్లలు వెంకటస్వామితో వారికున్న అనుబంధాన్ని, వారు నేర్చుకున్న పాఠాలు సభలో పాలుపంచుకోమన్నారు. చివరిగా వెంకటస్వామిని ప్రసంగించవలసిందిగా కోరారు ఆర్గనైజర్ తిమ్మప్ప టీచర్. ఎన్నో ఏళ్ళు ధారాళంగా ఎన్నో వందల మంది పిల్లలకు పాఠాలు చెప్పిన వెంకటస్వామి గొంతు మొదటిసారి కొంత మూగబోయింది. సమావేశమంతా ఒకటే నిశ్శబ్దం. అందర్నీ ఓసారి కలియచూసి మాట్లాడడం మొదలుపెట్టాడు వెంకటస్వామి. అంతే, ఒకటే చప్పట్లు. కళ్ళు మూసి ఆ చప్పట్లు ఆనందాన్ని తనివితీరా అనుభవించి చప్పట్ల శబ్దం ఆగిన తర్వాత ఉపాధ్యాయుడిగా తన చివరి మాటలు ప్రారంభించాడు వెంకటస్వామి.
సభకు నమస్కారం. నా తోటి ఉపాధ్యాయులకు, ఇతర సిబ్బందికి నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ముందుగా నేను మా నాన్నకు చాలా రుణపడి ఉంటాను. మా నాన్న కోరికే నన్ను ఉపాధ్యాయుని చేసింది. తర్వాతి వారు నా అన్నలు. నా చదువుల కోసం వారు వ్యవసాయదారులుగా ఉండి నాకు ఎంతో సహకరించారు. వారికి నా నమస్కారాలు. నిజం చెప్పాలంటే నేను నా ముగ్గురు పిల్లల్ని పెద్దగా పట్టించుకున్నది లేదు. అందుకే నాకు అన్ని విధాలుగా సహకరిస్తూ వచ్చిన నా భార్య భారతికి నేనెంతో రుణపడి ఉంటాను. ఇక నా ఉద్యోగం గురించి చెప్పాలంటే చాలా ఉంది. మా నాన్న చెప్పేవాడు, మనం ఎవరి నుంచైనా ఓ రూపాయి తీసుకున్నామంటే దానికి జవాబుగా రూపాయి పది పైసల పని చేయాలని. ఆ స్ఫూర్తి నన్ను ముందుకు నడిపించింది. నా సహ ఉపాధ్యాయుల వల్ల, పిల్లల ద్వారా నేను నాకు తెలియని ఎన్నో విషయాల్ని నేర్చుకున్నాను. ఇది వాస్తవం. నిజంగా నాకు వచ్చిన అవార్డులన్నీ వారికి చెందాల్సినవే. చివరిగా నేను కోరుకునేది ఒకటే, మీకు దొరికిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. తెలియనివి అడిగి తెలుసుకోండి. మిమ్మల్ని మీరుగా తీర్చిదిద్దుకోండి. ఇంతగా నన్ను, నా భార్యను ఆదరించిన మీ అందరికీ పేరు పేరున నా అభినందనలు. సెలవు మరి అంటూ తన ఉపన్యాసాన్ని ముగించాడు. మరలా ఓసారి చప్పట్లు మారుమ్రోగాయి. అందరి భోజనాల తర్వాత వెంకటస్వామిని, భారతిని ఇంటి దాకా సాగనంపి వచ్చారు పాఠశాల సిబ్బంది. కారణం లేకుండా ఏ సంఘటనైనా జరగదనుకుంటా. ఉద్యోగ విరమణ సమావేశం నుండి ఇంటికి చేరుకున్న తర్వాత భర్తకు ఓ మంచి కాఫీ అందించింది భారతి. అంతటితో ఆగకుండా గతంలోని ఎన్నో సంఘటనలను గుర్తు చేసుకుంటూ ఏకధాటిగా మాట్లాడుతూనే ఉంది. అసలే అంతగా మాట్లాడని తన భారతి నిద్ర కూడా మానేసి ఏవేవో కబుర్లు చెబుతుంటే మాస్టారుకు ఒకింత ఆశ్చర్యం, ఒకింత ఆనందం. ఏమే నిద్రపోవా అన్న భర్త మాటలకు అడ్డు తగులుతూ, ఉండండి, నన్ను మాట్లాడనివ్వండి. రేపటి నుండి మీకు నిజంగా క్రొత్త జీవితం ప్రారంభం. ఇక నాకు రేపటి నుండి రెస్ట్. మీరే అన్నీ చేయాలి. అంతేకాదు ఇక మీరు స్టూడెంట్ అంటూ ఎంతగానో నవ్వించి నవ్వించి నిద్రలోకి జారుకుంది భారతి. భార్య వాలకానికి ఆశ్చర్యపోయిన వెంకటస్వామి తను నిద్రకు ఉపక్రమించాడు. వాన రాకడ ప్రాణం పోకడ తెలీదు అని ఓ నానుడి పనులెప్పుడు నిద్ర రాకపోవడము, పనులున్నప్పుడు అతిగా నిద్ర రావడము ఓ విచిత్రమే. మరుసటి రోజు నుండి బడికి పోవాల్సిన పని లేదని తెలిసిన వెంకటస్వామికి తొందరగానే మెలకువ వచ్చింది. పడుకున్న భారతిని లేపలేదు. ఆమె గత రాత్రి కోరుకున్నట్లు ఆమెకు రెస్ట్ ఇవ్వాలని ముఖం కడుక్కొని కాఫీ చేసి రెండు గ్లాసుల్లో పోసి భార్యకు సర్ప్రైజ్ ఇవ్వాలని పడగ్గది వైపు నడిచాడు. కాఫీ గ్లాసులు టేబుల్ మీద పెట్టి, ఏమండి భారతి మేడం గారు, లేవండి, మీకోసం వేడి వేడి కాఫీ రెడీ అంటూ భార్యను లేపే ప్రయత్నం చేశాడు వెంకటస్వామి.
భార్య లేవకపోయేసరికి మేలుకొని సరదాగా నటిస్తుందనుకొని ముఖం మీద దుప్పటిని తొలగించాడు. అప్పటికి మాట్లాడకపోవడం వల్ల లేలే మంచి కాఫీ నీకోసమే చేశా అంటూ భార్య వైపు చూశాడు వెంకటస్వామి. ఆమె నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేటప్పటికీ ఏంటి ఈ మనిషి ఎంత పిలిచినా లేవడం లేదే, ఏమైనా సుస్థి చేసిందేమో అని నుదుటి మీద చెయ్యి పెట్టి చూసిన వెంకటస్వామికి నుదురు చల్లగా ఉండేసరికి కాస్త కంగారుగా భారతి భారతి అంటూ మనిషిని కుదిపి చూశాడు. మొత్తం శరీరం చల్లగా ఉండేసరికి మాస్టర్కు ఏమీ పాలు పోలేదు. గాబరాగా పక్కింటి వాళ్ళను పిలిచాడు. వాళ్ళు కొంతమంది టీచర్లకు కబురు పెట్టారు. అంతలోనే జనం పోగయ్యారు. తోటి టీచర్లు డాక్టర్తో సహా వెంకటస్వామి ఇంటికి వచ్చారు. అందరూ డాక్టర్కు దారి వదిలారు. భారతిని పరీక్షించిన డాక్టర్ మౌనంగా బయటికి రావడంతో గుమిగూడిన అందరిలోనూ ఒకటే ఆందోళన. వెంకటస్వామితో తక్కిన టీచర్లతో డాక్టర్ అన్నాడు, I'm sorry, ఆమె నిద్రలోనే చనిపోయారు. వెంకటస్వామి మనసు మొద్దుబారిపోయింది. కొందరు వెంకటస్వామిని ఓదారుస్తున్నారు. పక్కింటి వారు కాస్త కాఫీ త్రాగండి మాస్టర్ గారు అంటున్నారు. వెంకటస్వామికి అంతా ఓ కలలాగా ఉంది. కొంత తనను తాను సముదాయించుకొని పిల్లలకు ఫోన్లు చేసి విషయాన్ని తెలిపి తొందరగా వచ్చేయండన్నాడు. ఉపాధ్యాయులు వెంకటస్వామికి తోడుగా ఉండిపోయారు. మరుసటి రోజు మధ్యాహ్నానికల్లా కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు వచ్చారు. అప్పటికే భారతి చివరి మజిలీకి అంతా సిద్ధంగా ఉన్నందున అందరి కడపటి చూపు తర్వాత జరగాల్సిన వాటిని సాంప్రదాయంగా జరిపేశారు. కూతురు ప్రణీత మాత్రం తండ్రిని కనిపెట్టుకొని కూర్చుంది. ఇక తక్కిందంతా ఒకటే నిశ్శబ్దం. పుట్టుకకైనా గిట్టుకకైనా కాలానికి కనికరం ఉండదు కదా. భారతి లేని మొదటి రోజు వెంకటస్వామికి మొదటిసారి అనుభవానికి వచ్చింది. ఎందరున్నా ఏదో తెలియని వెలితి. ఇవేవి పట్టని వెంకటస్వామి పరివారం పక్కింటి వాళ్ళు పంపిన టిఫిన్లు చేసి కాఫీ తాగుతూ ఏవో కబుర్లలో ఉండిపోయారు. తర్వాత జరగాల్సిన కార్యక్రమాల గురించి వెంకటస్వామితో తోటి టీచర్లతో చర్చించి చివరి రోజు కార్యానికి వచ్చేలాగా మాట్లాడుకొని కొడుకులు, కోడళ్ళు, అల్లుడు వెళ్ళిపోయారు. కూతురు ప్రణీత నాన్నకు సహాయంగా ఉండిపోయింది. మనిషి మనసును చదవడం బహుశా ఆ బ్రహ్మ కూడా సాధ్యం కాదేమో. కూతురు నిజంగానే తన మీద ప్రేమతో ఉండిపోయిందని అనుకున్నాడు పిచ్చి తండ్రి వెంకటస్వామి. నాన్నకు సేవలు చేస్తూనే అమ్మ నగల మీద ఓ కన్నేసింది. నాన్నతో పదే పదే మాట్లాడి భారతికి చెందిన గాజులు ఇంకా ఇతర ఆభరణాలు మొత్తం ఓ ఇరవై తులాల బంగారాన్ని సర్దేసింది. అప్పటికి గాని తన కూతురు ఎందుకో తనతో ఉండిపోయిందో అర్థం కాలేదు పిచ్చి తండ్రికి. చూసేలోపే పదో రోజు వచ్చేసింది. ఆ రోజు ఉదయాన్నే ముందుగా అనుకున్నట్లే వెంకటస్వామి గుంపు వచ్చి చేరింది. కాకుంటే ఈసారి పిల్లలతో సహా అందరూ వచ్చేశారు. రాజకీయాలు, కుళ్ళు కుతంత్రాలు వయసొచ్చిన తర్వాతే గాని పసి వయసులో అవేవి ఉండవు కదా.
వచ్చి రాగానే తాత చుట్టూ పిల్లలందరూ చేరిపోయారు. అది వెంకటస్వామిని ఈ లోకానికి తీసుకువచ్చింది. తాతను తమతోటే రావాలని అందరూ పట్టుపట్టారు. ఆ రోజు సాయంత్రానికి అన్ని కార్యక్రమాలు ముగిశాయి. వచ్చిన బంధువులు వెళ్ళిపోయారు. పోయే ముందు వెంకటస్వామి శిష్యురాలు, దూరపు బంధువుల అమ్మాయి, తననే ఆదర్శంగా చేసుకొని టీచరుగా కొలువు చేస్తున్న భార్గవి మాస్టర్ని అలా పక్కకు పిలిచి, మాస్టర్ గారు, నేను మీకు చెప్పగలిగేదాన్నంత మాత్రం కాదు. కాకుంటే నాకు మీకు చెప్పే అవకాశం రాదేమోనని ఓ విషయం చెప్పాలనుకున్నాను. అదేమిటంటే మీ కుడి భుజమైన అమ్మగారు ఇప్పుడు మీతో లేరు. ఇక సర్దుబాటొక్కటే మార్గము. మీ కోడళ్ళు ఏమి చేస్తే అదే కడుపు నిండా తినడం నేర్చుకోండి. దేనికి పేర్లు పెట్టకండి. మీరెప్పుడు రావాలనుకుంటే అప్పుడు మా ఇంటికి యథేచ్ఛగా రావచ్చు. నేను చెప్పింది తప్పైతే నన్ను క్షమించండి అంటూ మాస్టారు సమాధానం కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది. భార్గవి వెళ్ళిన వైపే అలా చూస్తుండిపోయాడు వెంకటస్వామి. ఇక ఆ రోజు రాత్రి కాస్త సందడిగానే గడిచింది. టిఫిన్ రెడీ, అందరూ రావాలని కోడళ్ళిద్దరూ హాల్లో కూర్చొని పిలిచారు. ఉప్మా చట్నీ అందరికీ సర్వ్ చేశారు. కుర్చీలో కూర్చున్న వెంకటస్వామికి ఓ ప్లేట్లో అందించారు. అందరూ తిన్న తర్వాత పిల్లలందరినీ బయట ఆడుకోమని చెప్పి, నాన్న మీతో కొంత మాట్లాడాలి అంటూ మొదలుపెట్టాడు పెద్ద కొడుకు రాజేష్. ఇక మీరు ఒక్కరే ఇక్కడ ఏం చేస్తారు? మన భూములను ఇళ్లను పంచేసుకుందాము. ఇక మీ పీఎఫ్ అందరికీ సమానందంగా మీరెలాగూ ఇచ్చేస్తారు. ఇవన్నీ ఎప్పుడైనా జరగాల్సిందే కదా అంటూ నాన్న అవసరం లేకనే తన పంపకాలన్నీ తేల్చేశాడు. ఇక వెంకటస్వామిని సిద్ధార్థతో ఉండేలాగా నిర్ణయించాడు. కాకుంటే మీ పెన్షన్ డబ్బు వాడి ఖాతాలో జమ అయ్యేలాగా సర్దితే సరిపోతుంది. ఇంతకాలము పిల్లలకు మాస్టారు పాఠాలు చెబితే ఇప్పుడు పిల్లలు మాస్టారుకు పాఠాలు చెబుతున్నట్లుంది పరిస్థితి. ఈ నిర్ణయాల తర్వాత ఓ వారం రోజుల్లో పంపకాలన్నీ ముగించేశారు. వెంకటస్వామి గుడ్డలన్నీ ఓ సూట్ కేసులో సర్దారు సిద్ధార్థ పిల్లలు. వాళ్ళ అవ్వ గుర్తుగా భారతి ఫోటో ఒకటి అందులోనే పెట్టారు. వెంకటస్వామి కొత్త జీవితం సిద్ధార్థ ఫ్యామిలీతో విజయవాడకు వెళ్లడంతో మొదలయ్యింది. సిద్ధార్థ సుశీలలు తాము అనుకున్న ప్రకారం three bedroom apartment bank loan తీసుకొని కొనేసి సుశీల పేరున రిజిస్టర్ చేయించడం జరిగిపోయాయి. అందులో ఓ రూమ్ వెంకటస్వామికి కేటాయించారు. బ్యాంక్ లోన్కు వెంకటస్వామి పెన్షన్ షూరిటీగా మారింది. ప్రతి నెల వెంకటస్వామి పెన్షన్ నుండి ఈఎంఐ కట్టేలాగా బ్యాంకు వారితో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. అది పోగా మిగిలిన పెన్షన్ డబ్బు ప్రతి నెల సిద్ధార్థ్ ఏదో కారణంతో వాడేసుకోవడం మొదలైంది. మెల్లగా వెంకటస్వామి అన్నింటికీ కొడుకు కోడల మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. తన రూంలో చీకట్లో ఎదురుగా ఉన్న తన భార్య భారతి కనిపించి కనిపించని ఫోటో వైపు చూస్తూ ఇలాంటి పరిస్థితి తన భారతికి తప్పినందుకు లోలోన చాలా సంతోషించాడు వెంకటస్వామి.
తాతగారి పరిస్థితిని గమనించిన మనవడు నరేష్ తాతను పార్క్ అని తీసుకెళ్లి ఓ ఓల్డేజ్ హోమ్ను చూపించాడు. తాతతో నరేష్ అన్నాడు, తాత నీకు మా ఇంట్లో సరిగ్గా తిండి పెట్టడం లేదు. అమ్మ వంట మాకో రకం మీకో రకం చేయడం రోజు నేను చెల్లి గమనిస్తున్నాము. మేమేమైనా మాట్లాడితే తిడుతున్నారు, అంతేకాక కొడుతున్నారు. ఇవన్నీ మీ దాకా రావడం లేదు. మీరు ఒప్పుకుంటే అమ్మా నాన్నల మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకున్నాము నేను చెల్లి. అది మంచిది కాదంటే మీరు ఈ ఓల్డేజ్ హోమ్లో చేరిపోండి. ఇక్కడైనా కడుపు నిండా తినవచ్చు. ఇక మా నాన్నకు అమ్మకు మీ పెన్షన్ డబ్బులు ఇవ్వకండి. వీలైనప్పుడు నేను చెల్లి వస్తుంటాము అన్న మనవడి మాటలకు ఆశ్చర్యపోయాడు వెంకటస్వామి. ఏం తాత ఆలోచిస్తున్నారు అన్న మనవడి మాటలకు ఏం చెప్పాలో తెలియక, అది కాదురా, నేను ఇలా ఓల్డేజ్ హోమ్లో చేరితే మీ అమ్మా నాన్నలు నామోషిగా ఫీల్ అవుతారేమో అన్నాడు. అదేం కాదు తాత, మిమ్మల్ని సరిగ్గా చూడని వారే నామోషిగా ఫీల్ అవ్వాలి. నేను పెద్దయ్యాక మీరు నా దగ్గరే ఉంటారు. నాకు మీరు కావాలి. అప్పటిదాకా మీరు ఈ ఓల్డేజ్ హోమ్లో ఉండండి. మనవడి ఆప్యాయతకు మనసులోనే సంతోషించి ఓల్డేజ్ హోమ్లో చేరిపోయాడు వెంకటస్వామి. తనకు ఇద్దరుండేందుకు వీలున్న గదిని కేటాయింపబడింది. తాతను గదిలో కూర్చోబెట్టి, తాత నేను వెళ్ళి మీ లగేజ్ తీసుకొస్తాను. మీరు వస్తే మరల వాళ్ళు ఏవేవో మాట్లాడడం నాకు నచ్చదు అంటూ వెళ్ళి జరిగిన విషయాన్ని అమ్మా నాన్నలకు చెప్పి వెంకటస్వామి గుడ్డలు, వాళ్ళ అవ్వ భారతి ఫోటో అన్నీ సర్దుకొని ఆటోలో సౌమ్యతో పాటు వచ్చి అన్నీ తనే సర్దిచ్చాడు నరేష్. తాత మనవళ్ళు సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఓల్డేజ్ హోమ్ గేట్ దాకా వచ్చి నరేష్ సౌమ్యలను సాగనంపాడు వెంకటస్వామి. చిన్న పిల్లాడైనా జీవితానికి సరిపడే పాఠం చెప్పాడు అనుకున్నాడు వెంకటస్వామి. మనవడు చెప్పినట్లే బ్యాంకుకు వెళ్ళి మేనేజర్ని కలిసి విషయం వివరించాడు. ఇక నుండి తన పెన్షన్ మొత్తం తన ఖాతాకు జమ అయ్యేలాగా మార్పు చేయించాడు. దానితో పాటు తనకే పాఠం చెప్పిన పిల్లలిద్దరి పేర్లపై ఆర్డీ ఖాతాలు ప్రారంభించాడు. ఎంతైనా తాత కదా. ఇప్పుడు వెంకటస్వామి ఎక్కిన ఆటో ఓల్డేజ్ హోమ్ వైపు పరుగు తీసింది. ఆటోలో పోతున్న వెంకటస్వామికి స్పీడుగా వెనక్కి వెళ్తున్న చెట్లను, ఇళ్లను చూసి అతనిలోని కుర్రాడు ఆనందంతో ఎగిరి గెంతులేయసాగాడు. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.